హలో ఎవ్రీవాన్, సో థంబ్నెయిల్లో చూసారు కదా, ఫస్ట్ టైం మన భక్తి చాంట్స్లోని బీ ఫ్యాషన్ వాళ్ళు అందించే సారీస్ చూద్దాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుందండి వీళ్ళ కలెక్షన్, ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో నేను ఎండ్లోని మీకు కాంటాక్ట్ నంబర్ అనేది ఇస్తాను. సో మీకు నచ్చిన సారీ తలక స్క్రీన్ షాట్ మీరు తీసుకొని వాళ్ళకి గనక వాట్సాప్ చేస్తే వాళ్ళు మిగిలిన డీటెయిల్స్ మీకు ఇస్తారు. సో మీరు ఇక్కడ చూడండి, variety of colours and variety of combinations చాలా బాగున్నాయి. సో బీ ఫ్యాషన్ వాళ్ళు సంక్రాంతి స్పెషల్గా ఇవి ఆఫర్ చేస్తున్నారు. So luxury bridal silk saris, ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి యాక్చువల్లీ ఈ సారీస్. సో నెక్స్ట్ ఈ కలర్ చూడండి ఎంత వైబ్రెంట్గా ఉన్నాయో అని. సో మనకి తెలిసిందే కదా, చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టే ఆడతనం పెంచుకో అన్న పాట ఆల్రెడీ ఉంది కదండి. సో అదే, సో మీకు ఈ చీరల్లోంచి ఏది నచ్చుతున్నదో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని నేను నెక్స్ట్ మీకు ఇస్తాను ఒక కాంటాక్ట్ నంబర్. ఆ కాంటాక్ట్ నంబర్కి మీరు స్క్రీన్ షాట్ కనుక పెడితే వాళ్ళు మీకు డెలివరీ అడ్రస్ గురించి కానీ మిగిలిన డీటెయిల్స్ గురించి కానీ మీకు ఇస్తారు. సో ఇది కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్, నేను ఆల్రెడీ పెట్టాను కదా. సో ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగుంది కలెక్షన్ అనేది. యాక్చువల్లీ నేను కూడా ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నాను, చాలా బాగుంది, ద బెస్ట్గా ఉంది క్వాలిటీ అనేది. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. సో చూసారు కదా, ఈ పింక్ అనేది ఎంత గ్రాండ్ లుక్ని ఇస్తుందో బ్రైడల్ సిల్క్ సారీస్లోని. సో ఇక్కడ ఇవన్నీ మీరు నెక్స్ట్ చూడండి, మీకు ఇందులోంచి ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని మీరు వచ్చేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టండి. సో ఇక్కడ నంబర్ చూసుకున్నారు కదా, నంబర్ స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, నోట్ డౌన్ చేసుకోండి. ఇక ఇవి వచ్చేసి నెక్స్ట్ బీ ఫ్యాషన్ వాళ్ళు అందించే నెక్స్ట్ కలెక్షన్. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈ సిల్క్ చూడండి ఎంత బాగుందో, అసలు ఇది పట్టులాగా కనిపిస్తుంది. ఇది కట్టుకుంటే గనక గ్రాండ్ లుక్ని ఖచ్చితంగా ఇస్తుంది. సో అదే మనకి తెలిసిందే కదా, చీరలోని గొప్పతనం తెలుసుకో అని ఇందాకలా అన్నాను. సో అలాగా మనం ఈ చీరలు క్వాలిటీ కూడా కట్టుకున్నాక కూడా చాలా బాగుంటుంది. మన సంస్కృతి అనేది చాలా గొప్పది. ఇప్పుడు ఈ టైంలోని బయట ప్రపంచంలో వాళ్ళు కూడా చీరని చాలా చక్కగా కట్టుకుంటున్నారు. అలాంటిది మనం మన సంప్రదాయాన్ని అస్సలు మర్చిపోకూడదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ ఎంతో బాగుంది, చాలా అథెంటిక్ లుక్ కూడా ఇస్తుందండి. ఈ కలర్ అయితే ఎంత బాగుందో చూడండి.
సో మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో మీరు జస్ట్ పాజ్ చేసుకొని దాని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం టూ కలర్స్లో వచ్చింది. ఈ ఈ డిజైన్ కూడా ఎంతో బాగుందండి. మీరు క్వాలిటీ గురించి అస్సలు టెన్షన్ పడొద్దు, చాలా బాగుంటుంది. సో ఇది ఇంకొక కలర్ ఇందులోని. సో ఈ ఈ ఫస్ట్ నేను చూపించిన శారీస్, ఇప్పుడు చూపిస్తున్న శారీస్ డిఫరెన్స్ అయితే ఉంది, మీరు గమనించినట్టే ఉన్నారు కదా. సో అవి ఎయిటీన్ హండ్రెడ్ అండి ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. ఇవేమోని వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్. మీరు చూసారు కదా, నేను కాస్ట్ ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్లో కూడా చూసారు కదా ఎంత బాగుందో అసలు ఇదైతే. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. బ్రైడల్ కలెక్షన్ అంటే అందులోని ఈ కలర్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది ఇందులోని యాక్చువల్లీ ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్లోని ఈ ట్వంటీ టూ హండ్రెడ్లో యాక్చువల్లీ అన్నీ బాగున్నాయి. సో మీకు నచ్చింది మీరు చూసుకోండి. సో సారీ ఒక సంప్రదాయం, అందం మరియు శైలి కదా. మరి ప్రతి సారీకి ఒక ప్రత్యేకత ఖచ్చితంగా ఉంటుంది. సారీ అంటే కేవలం దుస్తులే కాదు కదా మన కోసం, అది మన సంస్కృతి, అది మన సంప్రదాయం. సో దాన్ని మనం గౌరవించడం మన బాధ్యత. సారీతో అందం మరింత పెరుగుతుందని మనకి తెలిసిందే కదా మరి. సో అందుకే మనము ఈ కల్చర్ని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో ఈ కలెక్షన్ అనేది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ మొత్తం కలెక్షన్ నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. నేను వాళ్ళు బీ ఫ్యాషన్ వాళ్ళు ఆఫర్ చేసే ఇంకేమైనా కూడా ఆఫర్స్ ఉంటే, లేకపోతే ఇంకేమైనా కొత్త కలెక్షన్ వస్తే నేను ఖచ్చితంగా మీకు నేను షేర్ చేస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఆల్రెడీ నంబర్ ఇచ్చాను. ఈ నంబర్ మీరు నోట్ డౌన్ చేసుకోండి. మీకు నచ్చిన శారీని మీరు వాళ్ళకి స్క్రీన్ షాట్ చేసి పంపించండి. సో వాళ్ళు మీకు అందించేస్తారు. సో డెలివరీ డేట్ టైం ఒకసారి చూసుకోండి, వాళ్ళతో మీరు కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మీకు మిగిలిన డీటెయిల్స్ మొత్తం ప్రొవైడ్ చేస్తారు. సో మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. Please like and share.